నమస్కారం, నేను మీ శాలిని ప్రియ. ఇది RUNTV TELUGU ప్రత్యేక వార్తలు. దేశం, ప్రపంచం, రాజకీయాలు, కళా సంస్కృతి ఏ రంగం మిస్ అవ్వకుండా మీ ముందుకు తెస్తున్న తాజా అప్డేట్స్. ముందుగా ఈరోజు ముఖ్యాంశాలు. సిద్ధవటం మట్లిరాజుల దుర్గం చారిత్రక వైభవం, నిర్వహణ లోపాలు. సిద్ధవటం మట్లిరాజుల దుర్గం పెన్నా నది ఒడ్డున శతాబ్దాల చరిత్రను మోస్తూ నిలిచింది. పదహైదు వందల ఇరవై ఏడులో ఎల్లమ్మరాజు రాతికోటగా నిర్మించిన ఈ కట్టడం నైజాం ఈస్ట్ ఇండియా కంపెనీ పరిపాలనకు కేంద్రంగా ఉండింది. అయితే రెండు వేల ఇరవై ఒకటి వర్గాల తర్వాత ప్రహరీలు కూలిపోయిన మరమ్మతులకు చర్యలు లేకపోవడం ఆందోళన కలిగిస్తోంది. తాడిపత్రి నుంచి తెచ్చిన రాతి బండలు, సున్నం బస్తాలు వర్గానికి పాడైపోతున్నాయి. చారిత్రక కోట కాపాడటానికి తక్షణ చర్యలు అవసరమైంది. ఆంధ్రప్రదేశ్లో కొత్త జిల్లాల ప్రతిపాదన, మార్కాపురం, మదనపల్లె, రంపచోడవరం. ఆంధ్రప్రదేశ్లో నూతన జిల్లాల ఏర్పాటుపై సీఎం చంద్రబాబు సమీక్షా సమావేశం నిర్వహించారు. మార్కాపురం, మదనపల్లె, రంపచోడవరం కేంద్రాలుగా మూడు జిల్లాలకు మౌఖిక ఆమోదం ఇచ్చారు. పోలవరం ముంపు ప్రాంతాల్లో పరిపాలన సౌకర్యాలు మెరుగుపరచడానికి రంపచోడవరం ప్రతిపాదన కీలకమైంది. మార్పులు పరిమిత స్థాయిలో ఉండాలని సీఎం స్పష్టం చేశారు. తుది నిర్ణయం మరో సమావేశం తర్వాత వెలువడనుంది. తిరుమల లడ్డూల వివాదం, పవన్ కళ్యాణ్ తీవ్ర స్పందన. తిరుమల లడ్డూల వివాదంపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తీవ్రంగా స్పందించారు. వైకాపా పాలనలో ఇరవై కోట్ల కల్తీ లడ్డూల తయారీ భక్తుల విశ్వాసాన్ని దెబ్బతీసిందని ఆయన వివరించారు. రోజు లక్షలాది భక్తులు వెళ్లే ఆలయంలో జరిగిన ఈ ఘటన ఆందోళన కలిగిస్తోందని పేర్కొన్నారు. తిరుమల మన ఆధ్యాత్మిక ఆత్మ అని పవన్ అన్నారు. ఈ వ్యవహారంపై సమగ్ర దర్యాప్తు కావాలని డిమాండ్ చేశారు. కొడంగల్ అభివృద్ధి తెలంగాణకు నోయిడా మాదిరిగా సీఎం revanthreddy విజన్. కొడంగల్ను తెలంగాణకు నోయిడాగా తీర్చిదిద్దాలని సీఎం revanthreddy ప్రకటించారు. లగచర్ల పరిశ్రమ ప్రాంతానికి భూసేకరణ పూర్తయిందని తెలిపారు. మహిళా శక్తిని బలోపేతం చేయడమే రాష్ట్ర అభివృద్ధికి మార్గమని పేర్కొన్నారు. శిల్పారామంలో మహిళల ఉత్పత్తులకు ప్రత్యేక స్థలం ఏర్పాటు చేసినట్టు చెప్పారు. అంతర్జాతీయ మార్కెట్లకు అమెజాన్తో ఒప్పందాలు జరుపుతున్నట్టు వెల్లడించారు. కర్ణాటక ఆర్థిక పరిస్థితి, సీఎం సిద్ధరామయ్య కౌంటర్. కర్ణాటకలో ఆర్థిక సంక్షోభం అంటూ విపక్షాలు చేసిన ఆరోపణలను సీఎం సిద్ధరామయ్య తిప్పికొట్టారు. పరిపాలనలో లక్ష కోట్ల విలువైన అభివృద్ధి పనులు ప్రారంభించామని చెప్పారు. గ్యారంటీ పథకాలు కొనసాగుతాయని స్పష్టం చేశారు. వ్యవసాయం, గ్రామీణాభివృద్ధి రంగాలకు ప్రాధాన్యం ఇస్తున్నామని పేర్కొన్నారు. కాంగ్రెస్ మళ్లీ అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
పోలీసులకు సవాల్ విసిరిన రవి విచారణలో ఒక్కో రహస్యం బయటపడుతోంది. ఇమ్మడి రవి పోలీసులకు సవాల్ విసిరినా చివరకు భయపడి హైదరాబాద్కే వచ్చి పట్టుబడ్డాడన్న విషయం విచారణలో స్పష్టమవుతోంది. ఐదు రోజుల కస్టడీలో పోలీసులు కీలక ఆధారాలు సేకరించారు. విదేశాల్లో ఉన్నప్పుడే ఎవరో తనను ట్రాక్ చేస్తున్నారన్న అనుమానం రవిని కుదిపేసిందని తెలుస్తోంది. భార్య కూతురిపై వైఖరితో విడాకులు తీసుకున్న తర్వాత ఆస్తులపై హక్కులు లేవని ఒప్పందం తీసుకున్నట్టు మాజీ భార్య వివరించింది. పాన్ కార్డు విషయంలో స్నేహితుడి పేరుతో తన ఫోటోతో కార్డు తీసుకున్నానని చెప్పిన రవి ఆ స్నేహితుడి వివరాలు తెలియవని చెప్పడంతో పోలీసులు మరింతగా అనుమానిస్తున్నారు. దేశానికి కొత్త ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ చారిత్రాత్మక ప్రమాణ స్వీకారం. జస్టిస్ సూర్యకాంత్ సోమవారం దేశ యాభై మూడవ ప్రధాన న్యాయమూర్తిగా రాష్ట్రపతి draupadimurmu సమక్షంలో రాష్ట్రపతి భవన్ లో ప్రమాణం చేశారు. ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు, బీహార్ ఓటర్ల జాబితా సవరణ వంటి ప్రధాన తీర్పుల్లో కీలక భాగస్వామిగా ఉన్న ఆయన రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరి తొమ్మిది వరకు సీజేఐగా కొనసాగనున్నారు. హర్యానాకు చెందిన తొలి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా కూడా చరిత్రలో నిలిచారు. ఈ వేడుకకు ప్రధాని మోదీ, కేంద్ర మంత్రులు, పలు దేశాల ప్రధాన న్యాయమూర్తులు హాజరయ్యారు. ప్రమాణ స్వీకారం అనంతరం కుటుంబ సభ్యులకు నమస్కరించి ఆశీస్సులు తీసుకున్న ఆయనను దేశవ్యాప్తంగా నాయకులు అభినందిస్తున్నారు. ఢిల్లీ వాయు కాలుష్యం యాభై శాతం వర్క్ ఫ్రం హోం ఆదేశం. ఢిల్లీలో వాయు కాలుష్యం తీవ్ర స్థాయికి చేరడంతో పర్యావరణ శాఖ యాభై శాతం వర్క్ ఫ్రం హోం విధానాన్ని అమలు చేసింది. అన్ని ప్రైవేట్, ప్రభుత్వ సంస్థలకు ఇది తప్పనిసరి. అత్యవసర సేవలకు మాత్రం మినహాయింపు కల్పించారు. నగరంలో వాహన రాకపోకలు తగ్గించడం ప్రధాన ఉద్దేశం. త్వరలో మరిన్ని నియంత్రణ చర్యలు వెలువడే అవకాశం ఉంది. ఇథియోపియాలో అగ్నిపర్వత పేలుడు ఉత్తర భారతంపై ప్రభావం. ఇథియోపియాలో హేలీ గుబ్బి అగ్నిపర్వతం పదివేల సంవత్సరాల తర్వాత అకస్మాత్తుగా పేలింది. దీనివల్ల భారీ బూడిద, పొగవాయువు భారతంపై ప్రభావం చూపే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరించారు. కన్నూరు నుంచి అబుదాబీకి వెళ్లే విమానం అహ్మదాబాద్కు మళ్లించబడింది. విమాన సంస్థలు పరిస్థితిని పర్యవేక్షిస్తున్నాయి. ప్రయాణికుల భద్రతకు అత్యంత ప్రాధాన్యం ఇస్తామని అధికారులు తెలిపారు. Trump H one B visa వివాదం, వైట్ హౌస్ స్పందన. ట్రంప్ చేసిన హెచ్ వన్ బి వ్యాఖ్యలపై వచ్చిన విమర్శలకు వైట్ హౌస్ స్పందించింది. అమెరికన్ ఉద్యోగాలను రక్షించడమే ట్రంప్ లక్ష్యమని ప్రెస్ సెక్రటరీ లీవిట్ అన్నారు. దేశంలో పెట్టుబడులను పెంచడానికి విదేశీ నైపుణ్య ఉద్యోగాలను తాత్కాలికంగా అనుమతిస్తున్నట్లు తెలిపారు. తరువాత ఆయా సంస్థలు అమెరికన్లు నియమించాల్సి ఉంటుందని చెప్పారు. తయారీ పరిశ్రమలను బలోపేతం చేయడంపైనే ట్రంప్ దృష్టి ఉందని స్పష్టం చేశారు. స్టాక్ మార్కెట్ పడిపోవడం, వాణిజ్య ఒప్పందాల ప్రభావం. స్టాక్ మార్కెట్ సోమవారం నష్టాల్లో ముగిసింది. చివరి గంటలో మదుపర్లు భారీగా అమ్మకాలకు దిగడంతో నిఫ్టీ ఇరవై ఆరు వేలకు దిగువకు చేరింది. భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందం ఆలస్యమయ్యే అవకాశం మార్కెట్ను ప్రభావితం చేసింది. విదేశీ పెట్టుబడిదారుల అమ్మకాలు మరింత ఒత్తిడి సృష్టించాయి. రూపాయి విలువ పెరిగినప్పటికీ చమురు ధరలు స్వల్పంగా పెరిగాయి.
భారత మహిళల కబడ్డీ ప్రపంచ కప్ విజయం. భారత మహిళల కబడ్డీ జట్టు ప్రపంచ కప్పును కైవసం చేసుకుంది. చైనీస్ తైపీపై ముప్పై ఐదు నుండి ఇరవై ఎనిమిది తేడాతో విజయం సాధించిన భారత్ మొత్తం టోర్నీలో అపరాజితురాలిగా నిలిచింది. సంజుదేవి, పుష్పారాణా వంటి క్రీడాకారిణుల ప్రదర్శన అద్భుతం. సెమీస్ లో ఇరాన్ పై విజయం సాధించిన జట్టు ఫైనల్లో కూడా అదే దూకుడు చూపించింది. దేశానికి గర్వకారణమైన ఈ విజయంపై ప్రధాని మోదీ అభినందనలు తెలిపారు. ఇవే ఈ రోజు RUNTV TELUGU ముఖ్య వార్తలు. దేశం, ప్రపంచం ఎటు సాగుతున్నాయో ప్రతిస్పందన, ప్రతి అప్డేట్. నేనే మీ శల్ని ప్రియ. మీరు ఎక్కడున్నా మీకు నిజమైన వార్తలు అందించే RUNTV తెలుగుతోనే ఉండండి. నెక్స్ట్ వీడియోలో మరిన్ని అప్డేట్స్ తో కలుద్దాం. నమస్కారం.